స్థానిక ఫిలాస్పేట మోతేవారి చెరువులో నూతనంగా నిర్మించిన శ్రీ నాగదేవత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ ప్రతిష్ఠ జరిగి పదహారు రోజులైన సందర్భంగా సోమవారం జరిగిన పండగ కార్యక్రమంలో నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరై పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు మాకాల రమేష్, సకల అప్పారావు, ఎండి కాజా తదితరులు మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు అమ్మవారి ఫోటో బహుకరించి సాల్వా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు బత్తిన విజయ్ కుమార్, జున్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాస్, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, దారపు తేజ తదితరులు పాల్గొన్నారు.
రుద్రం
ఈ వరదలు విజయవాడ
రండి బాబు, ఇలా రండి. చెప్తారండి, ఎవరైనా చెప్తారండి.
మా ఒక్కళ్ళేనా?
పదహారు రోజులు వందే బృహస్పతి అస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తస్తు. ఇప్పుడే కుంభాభిషేకం అయింది.
పంపుతున్నాను.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్ని పరిహారాలు
పక్కన ఉండేది.
ఇవాళ పదహారు రోజులు ప్రతిష్ఠ. మమ ముఖగోంసో దిగ్నిభగం గురు.
మళ్ళీ వెంటనే చేపెట్టుకోండి, చేపెట్టుకో.
వెళ్ళారు, వదిలేసి వెళ్ళారు.
స్థానిక ఆరో డివిజన్లో మరి ఇక్కడ ఈ డివిజన్లో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాకాల రమేష్ గారి ఆధ్వర్యంలో మరి వినాయకుడు వినాయకుడు వారి విగ్రహం అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేను రోజుల క్రితం గౌరవ శాసనసభ్యులు చంటి గారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మరి ఈ రోజున పదహారు రోజుల పండగ స్థానికంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ ఆలయ కమిటీ కార్యకర్తలు అట్లాగే ఈ డివిజన్ పెద్దలు కార్యకర్తలు అందరి సమక్షంలో మరి పదహారు రోజుల పండగ కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఎటువంటి విఘ్నాలు ఉండకుండా తొలగిపోవాలని చెప్పేసి మరి వినాయకుడి వారి విగ్రహం అట్లాగే ప్రతి కార్యం కూడా విజయవంతంగా జరగాలని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరి ఎప్పటి నుంచో ఇక్కడ విగ్రహం అట్లాగే పుట్ట ఉండడం జరిగింది. దాని స్థానంలోనే ఈ రోజున చిన్న నిర్మాణంలాగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ స్థానికంగా ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ పుట్టకి పూజలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ రోజున ఆలయ నిర్మాణాలు చేసుకొని వాళ్ళందరూ పూజలు చేసుకోవడానికి సౌకర్యంగా మరి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ వినాయకులు వారు అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లని చూపు ఆశీస్సులు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరిపైన, నగర ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమానికి గౌరవ మేయర్ గారిని, గౌరవ కార్పొరేటర్లని మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సత్కరించి ఈ పూజా కార్యక్రమంలో మేము పాల్గొనేందుకు ఆ స్వామివారి సేవలు మేము అందుకునే విధంగా చేసినటువంటి ఈ స్థానిక నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.